సామాన్య ప్రజలకు ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అదేంటి అని అనుకుంటున్నారా? సామాన్యులకు ఆదుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం ఓ పథకాన్ని అయితే ప్రారంభించిందండి. దీని ద్వారా తక్కువ వడ్డీకే లోన్ ఇప్పిస్తామని మన కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజలను ఆదుకోవడం కోసం ఎన్నో పథకాలు మరియు కార్యక్రమాలను ప్రారంభిస్తుందన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అలాంటి ఓ పథకం గురించి ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ స్కీమ్ ద్వారా మీకు చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేటుకే భారీ మొత్తం అయితే రుణం లభించనుందండి. ఇంతకు మించి ఇది ఏ స్కీమ్, దీనికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలని నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి. అయితే కేంద్ర ప్రభుత్వం దేశంలోని అన్ని వర్గాల వారిని ఆదుకునేందుకు, వారు ఆర్థికంగా పైకి వచ్చేలా ప్రోత్సహించేందుకు చాలా స్కీమ్లను, పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఈ క్రమంలోనే గత ఏడాదిలో సెప్టెంబర్ లో పిఎం విశ్వకర్మ అనే పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా చేతి వృత్తులు చేసుకునే వారు మరియు కళాకారులు తమ నైపుణ్యాలను
మెరుగుపరుచుకునే విధంగా ఆర్థికంగా అభివృద్ధి సాధించడం కోసం ఈ పథకంగా ధ్యేయాన్ని ఎంచుకున్నారు. దీని ద్వారా తక్కువ వడ్డీకే రుణాలు మంజూరు చేయనుందని, ఈ స్కీమ్ కింద 30 లక్షల కుటుంబాలకు ప్రయోజనం దక్కుతుందని కేంద్ర మంత్రి అయిన అశ్విని వైష్ణవ్ గతంలోనే వెల్లడించడం జరిగింది. అయితే దీనిలో భాగంగానే కళాకారులు తమ నైపుణ్యాలని మరింత మెరుగుపరుచుకోవడం కోసం tool kit, transactions, marketing ను ప్రోత్సహించేందుకు వీలుగా ఈ స్కీమ్ కింద రుణాలు మంజూరైతే చేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం.
digital
అయితే మొదటి విడతలో భాగంగా 5% వడ్డీ రాయితో 1,00,000 లోన్ అయితే ఇవ్వబోతున్నారు.
తీర్చేందుకు
సుమారు 18 నెలల సమయం ఉంటుంది. దానికి తోడు చెప్పిన గడువులో విడతలో 2 లక్షల లోన్ ఇస్తుంది.
అయితే రెండోగా
కాబట్టి ఇలా మొత్తంగా 3 లక్షల రూపాయల వరకు మన కేంద్ర ప్రభుత్వం అయితే లోన్ ఇవ్వబోతుంది. అయితే ఈ పథకం కింద పలు కుల వృత్తుల వారు చిన్న మధ్య తరగతి వ్యాపారులు చేసుకునేందుకు వీలుగా ఆర్థిక చేయూత అందించాలనే ముఖ్య లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. 2023 నుంచి 2028 వరకు అంటే 5 ఏళ్లు ఈ స్కీమ్ అయితే అమల్లో ఉండబోతుంది. అయితే ఈ కేంద్ర ప్రభుత్వం పథకాల ద్వారా గతంలో ఎలాంటి రుణ సదుపాయం పొందని వారికి ఇది వర్తిస్తుందనే చెప్పొచ్చు. అయితే ఈ పథకం ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరు అర్హులనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అయితే ఈ పథకానికి అప్లై చేసుకునేందుకు ముందుగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి కంపల్సరిగా, ఆధార్ కార్డ్ మరియు రేషన్ కార్డ్, పాన్ కార్డ్ మరియు మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, నివాసం మీరు ఎక్కడా ఉండేది అనేది అడ్రస్ ప్రూఫ్, కుల ధృవీకరణ పత్రాలు మరియు బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ వంటి పత్రాలు, సర్టిఫికెట్స్ అన్ని మీ దగ్గర కంపల్సరీగా ఉండాలండి. ఇక ఈ పథకానికి ఎంపికైన వారికి ముందుగా ప్రాథమిక నైపుణ్యం పెంపొందించుకునేందుకు 5 నుంచి 7 రోజుల పాటు, అదే అధునాతన నైపుణ్యం కోసం అయితే 15 రోజుల ట్రైనింగ్ అయితే ఇస్తారు. అంతేకాక శిక్షణ ఇచ్చే సమయంలో రోజుకు 500 రూపాయల చొప్పున కూడా చెల్లిస్తారండి. మీకు టూల్ కిట్ కోసం శిక్షణ పూర్తయ్యాక 15,000 రూపాయల సాయం కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే అందించబోతుంది. సో ఇవన్నీ నేను చెప్పినవన్నీ మీ దగ్గర కనుక ఉన్నట్టయితే వెంటనే వెళ్ళి ఈ విశ్వకర్మ యోజన కింద పథకం కింద అప్లై చేసుకోండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.